TFC spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశి ఫలాలను పరిశీలిద్దాం. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. కృష్ణం వందే జగద్గురుం, అర్జునం వందే జగదేక వీరం. ముందుగా మనం ఏ ఏ రాసుల్లో ఏ గ్రహాలు ఉన్నాయో చూద్దాం. మనకి మిథున రాశిలో గురుగ్రహము, రాహువు మనకి కుంభరాశి, శని వక్రించి మీనరాశి, గురుడు కూడా వక్రించాడు అతిచారంతో మిథున రాశిలో ఉన్నాడు. ఆ తర్వాత రవి బుధులిద్దరూ కూడా కన్యారాశిలో ఉన్నారు. తర్వాత కుజుడు తులారాశికి వెళ్ళిపోయాడు. రవి కేతు శుక్రులు ఇద్దరూ కూడా సింహరాశిలో ఉన్నారు. దీన్ని బట్టి 12 రాశులకి ఒక్కొక్క రాశికి ఎలా ఉందో చూద్దాం. ధనుస్సు రాశి. ఈ ధనుస్సు రాశి వారికి అర్ధాష్టమ శని ప్రభావం ఉంది. ఏమంటే కొద్ది కొద్దిగా అప్పులు తీరడం అనేటటువంటివి జరుగుతాయి. ఉద్యోగాల్లో స్థాన మార్పులు జరుగుతూ ఉంటాయి. కొత్త కొత్త ఉద్యోగాల్లోకి వెళ్తారు. అండ్ నూతన వస్త్రాలంకరణలు చేస్తారు. గత వారంతో పోల్చుకుంటే ఈ వారం సంపాదన పెరగడానికి అవకాశాలు ఉంటాయి. అధికారుల యొక్క మన్ననలు పొందడానికి అవకాశాలు ఉంటాయి. డబ్బులన్నీ కూడా చాలా ఖర్చు పెట్టి మేము వ్యాపారాలు పెట్టామండి అనుకునేటటువంటి వాళ్ళంతా కూడా వ్యాపారాల్లో ముందడుగులోకి వెళతారు. యాజమాన్యాలు మిమ్మల్ని గుర్తిస్తాయి, ఎంకరేజింగ్గా చేస్తాయి. గురుగ్రహం యొక్క అనుగ్రహం మీ మీద దృష్టి పడ్డం వల్ల ఎన్నో అద్భుతాలు చేస్తారు. మంచిగా బ్రాడ్ అవుట్లుక్తో మీరు ఆలోచించడం అనేటటువంటివి చేస్తారు. మీరు ఏది చేసినా సరే మంచి పనిగా మారిపోవడం అనేటటువంటివి జరుగుతాయి. స్త్రీల మీద వ్యామోహం తగ్గించుకోండి. వయసు పైబడుతుంది, అందువల్ల జిహ్వచాపల్యం తగ్గించాలి. ఆ రుచులు ఈ రుచులు అని తిరగకూడదు, ఆ అమ్మాయి ఈ అమ్మాయి అని తిరగకూడదు. దానివల్ల ప్రాబ్లమ్స్లో పడిపోవడానికి అవకాశాలు ఉంటాయి. ఇదంతా కలియుగం, కామయుగం కాబట్టి దీనికి ఓపెన్గా మాట్లాడుకోవడానికి మీరేమీ సిగ్గుపడాల్సినటువంటి అవసరం లేదు. కాబట్టి హద్దుల్లో ఉండండి, అంతేగాని ఆ పురాణాలు ఈ పురాణాలు వింటున్నాం కదా అని చెప్తే అవన్నీ తాత్కాలికం. రాముడికి సీత ఏమవుతుంది, సీతకి రాముడు ఏమవుతుంది అంటే అది ఆధ్యాత్మికత అంటారా? కాబట్టి గుళ్ళకి వెళ్ళిపోతే, గోపురాలకు వెళ్ళిపోతే కోరికలు తీరిపోతాయా? దాన ధర్మాలు చేయండి. పేదవాళ్ళకి మానవత్వాన్ని గుర్తుంచుకొని మీ బాధ్యతలను సక్రమంగా నెరవేర్చుకోండి. మీరు మీ భార్యకి ఏం చేయాలి, పిల్లలకి ఏం చేయాలి, ఇలాంటి ఆలోచనలన్నీ కూడా వస్తాయి. మంచి పురుషులు, మంచి వాళ్ళంతా కూడా మీకు మంచి చెప్పేటటువంటి గురువులు మీకు తగులుతారు. బేవర్స్ గురువులతో తిరిగితే మీరు పక్కా నెంబర్ 1 బేవర్స్లు అయిపోతారు. పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఈ యొక్క ధనుస్సు రాశి వారికి మనము శని జపం చేయండి, శని స్తోత్రాలు చేయండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేసుకోండి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క మంత్రజపం మన అందరం అనుష్ఠానం మీరు మీ ఇళ్ళల్లో చేసుకోండి. రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేయండి. అర్ధాష్టమ శని దోషం పోతుంది. శుభమస్తు.